ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
సమాజంలో జరుగుతున్న అవినీతిని వెలికి తీయడమే కాకుండా ఇటు సామాజిక సేవలోనూ నేను సైతం స్వచ్ఛంద సంస్థ ముందుందని చెప్పవచ్చు. సంస్థ నిర్వాహకులు ప్రముఖ న్యాయవాది దిద్ది ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఇటు దేవాలయాలకు సేవలకు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నేడు సోమవారం మహబూబ్ నగర్ పట్టణంలోని కలెక్టర్ బంగ్లా వివేకానంద నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయాలకు పూజా సామగ్రిని పంపిణీ చేశారు. ఈ పూజా సామగ్రిని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ పంతులు కరణం రాజ్ కుమార్కి అందజేసినట్లు ఆయన చెప్పారు. ఈ పూజా సామగ్రిలో ప్రతిరోజు దేవాలయంలో పూజకు అవసరమయ్యే ధూప దీప నైవేద్యంతో పాటు 23 రకాల పూజా సామగ్రితో ఒక్కొక్క కిట్ను తయారు చేసి స్వచ్ఛందంగా పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. నేను సైతం ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా పురాతన దేవాలయాలకు పూజా సామగ్రిని పంపిణీ చేస్తున్న సామాజిక కార్యకర్త దిడ్డి ప్రవీణ్ కుమార్ను సోమవారం సన్మానించారు. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. సనాతన ధర్మాన్ని కాపాడడంలో భాగంగా దేవాలయంలో నిత్య పూజకు అవసరమయ్యే పూజా సామగ్రితో పాటు ప్రత్యేకించి పురాతన దేవాలయాలకు విడివిడిగా పూజా సామగ్రిని ప్రవీణ్ అందజేయడంపై కమిటీ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పంతులు రాజ్ కుమార్, దేవాలయ కమిటీ సభ్యులు రాజు, వినయ్, విజయ్ కుమార్, శారద, దేవకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంత భక్తానాం ఏకదంతం పాస్మహే. యమోపాతదురితక్షయద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్విజపరాతే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ చంద్రమానవర్ణమైన క్రోధీనామ సంవత్సరే మాఘమాసే చవితి తిథౌ సోమవాసరే ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ అశోక్ కుమార్ నమధేయస్య సంతోషి నామధేయస్య పుత్ర పరిహార సమేతం సకుటుంబ పరిహార సమేతం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శుభమస్తు. గణపతి దేవతాభ్యో నమః. గం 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 గణేశాయ నమః. విఘ్నరాజాయ నమః. ఏకదంతాయ నమః. ద్వివర్ణాయ నమః. త్రివర్ణాయ నమః. సుమనోహరాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతువే నమః. పాలచంద్రాయ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. ఏరంబాయ నమః. లంబజఠరాయ నమః. స్వగ్రీవాయ నమః. మదోత్కటాయ నమః. మంత్రిణే నమః. శార్విణే నమః. శ్రీ మహాగణేశాయ నమః. గం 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 గణపతి దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. శతమానం భవతి శతాయు పురుషే ఆయుష్యమగ్రం ప్రతిమంచు శుభ్రः.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.